ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాచ్చే

నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుడ కనవపు చరితల నాయకుడా పరిపాలించర నవయుగ మేధో సమయము తెలియని సేవకుడా వనవ్యాంధ్రకు ప్రకటిని చూపర సాధకుడా వైగాడికుడా ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది

परिपालन परिपालनकोरिम् Yeah! సరస్వామి కూడా నవయుగ మేధోశిని కూడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైదాళిడా ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది हम जानते हो कौन है नी माकु में नहीं पे कर रही हूं भाई ओ इट्स रेजिंग इनफलीसिट वो హిందూపురం పార్లమెంటు సభ్యులు శ్రీ బీకే పార్థసారథి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం